ఈరోజు వీడియోలో తెలంగాణకి సంబంధించిన భౌగోళిక విషయాలు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి పీఠభూములు, అలాగే తెలంగాణకి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి ప్రాంతాలు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి దేవాలయాలు, ప్రముఖ దేవాలయాలు, ఇలా అన్నిటి టాపిక్స్ గురించి అయితే బిట్స్ అయితే మనం చూద్దామండి. దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంది. ఇప్పటిదాకా ఈ వీడియోని చూస్తున్న వీడియోని చూస్తున్న వాళ్ళు, అలాగే లైక్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. వీడియోలోకి వెళ్తే మొట్టమొదటిసారిగా మల్కీ అనేటువంటి పదాన్ని ఏ గెజెట్లో ఉపయోగించారు అని చెప్పి ఇచ్చారు. సో మొట్టమొదటిసారిగా మల్కీ అనేటువంటి పదాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఫార్కానా దాంట్లో అయితే ఉపయోగించారండి. ఫార్కానా గెజెట్లో అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఉపయోగించారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే తెలంగాణ ప్రాంతం విస్తరించి ఉన్నటువంటి దక్కన్ పీఠభూమి సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? తెలంగాణ ప్రాంతంలో విస్తరించి ఉన్న దక్కన్ పీఠభూమి సముద్ర మట్టానికి నూట యాభై నుంచి నాలుగు వందల ఆరు వందల కిలో ఆరు వందల మీటర్ల ఎత్తులో అయితే ఉందండి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి రాజధాని అయినటువంటి హైదరాబాదు సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది అంటే ఆరు వందల మీటర్లు. గుర్తుపెట్టుకోండి, ఈజీగానే ఉంటుంది. హైదరాబాద్ వచ్చినప్పుడు ఆరు వందల మీటర్లు వేస్తాము. అలాగే తెలంగాణ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నటువంటి దక్కన్ పీఠభూమి నూట యాభై నుంచి ఆరు వందల మీటర్ల ఎత్తులో అయితే ఉంది. నెక్స్ట్ బిట్, తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ గుట్టలు ఏ జిల్లాలో ఉన్నాయి? తెలంగాణ ప్రాంతంలో నిర్మల్ గుట్టలు అనేవి ఏ జిల్లాలో విస్తరించి ఉన్నాయి అంటే ఆదిలాబాద్ జిల్లాలో అయితే విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ బిట్, తెలంగాణలో ఆమ్రాబాద్ గుట్టలు ఎక్కడ ఉన్నాయి అంటే మహబూబ్ నగర్లో అయితే ఉన్నాయి. ఆమ్రా ఆమ్రాబాద్ గుట్టలు మహబూబ్ నగర్లో ఉన్నాయి. నెక్స్ట్ బిట్, ఉత్తర భాగంలో గోదావరి నది లోయలో ఏర్పడిన గోండ్వానా శిల ప్రధాన శిల ఖనిజం ఏంటి అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి బొగ్గు. గోండ్వానా ప్రాంతంలో ప్రధానమైనటువంటి శిల ఏంటి అంటే బొగ్గు. నెక్స్ట్ బిట్టు, దక్కన్ శిలలు ఏ నదీ పరివాహక ప్రాంతంలో అయితే విస్తరించి ఉన్నాయి? దక్కన్ శిలలు అనేవి గోదావరి నదీ పరివాహక ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, గోదావరి నది. నెక్స్ట్ బిట్టు, దక్కన్ శిలలు ఎలా ఏర్పడతాయి? అగ్నిపర్వత ఉద్వేగం వల్ల, అగ్ని అగ్నిపర్వత ఉద్వేదనం వల్ల దక్కన్ శిలలు అనేవి అవి ఏర్పడతాయి. నెక్స్ట్ బిట్, ఆదిలాబాద్లో ఏ గుట్టలు ఉన్నాయి? ఆదిలాబాద్లో నిర్మల్ గుట్టలు ఉన్నాయి. ఆల్రెడీ చెప్పాను, ఆదిలాబాద్లో నిర్మల్ గుట్టలు ఉన్నాయి. ఇటు కరీంనగర్లో ఏ గుట్టలు ఉన్నాయి? కరీంనగర్లో ఉన్న గుట్టల పేరు ఏంటి అంటే కందికల్ గుట్టలు. కరీంనగర్లో కందికల్ గుట్టలు, నిర్మల్ గుట్టలు ఆదిలాబాద్లో, ఆమ్రాబాద్ గుట్టలు మహబూబ్ నగర్లో అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. వరంగల్లో ఏ గుట్టలు ఉన్నాయి? వరంగల్లో వచ్చేసరికి రాఖీ గుట్టలు. నెక్స్ట్ ఖమ్మం జిల్లాలో ఏ గుట్టలు ఉన్నాయి? ఖమ్మం జిల్లాలో పాపికొండలు ఉన్నాయి. నెక్స్ట్ బిట్టు, నల్లమల కొండలు. నల్లమల కొండలు ఏ ప్రాంతంలో ఉన్నాయి అంటే మహబూబ్ నగర్లో అయితే ఉన్నాయి. మహబూబ్ నగర్లో నల్లమల్ల కొండలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్టు, ఆమ్రాబాద్లో కొండలు ఏ ప్రాంతంలో ఉన్నాయి? ఆమ్రాబాద్ కొండలు మహబూబ్ నగర్లో ఉన్నాయి. నెక్స్ట్ హైదరాబాద్ సికింద్రాబాద్ను వేరు చేసేది ఏంటి అని చెప్పి ఇచ్చారు. హుస్సేన్ సాగర్. హైదరాబాద్కి సికింద్రాబాద్ని వేరు చేసేది హుస్సేన్ సాగర్.
బిట్టు హిమాయత్ సాగర్ ఏ వాగుపై నిర్మించారు? హిమాయత్ సాగర్ ఈసా వాగుపై నిర్మించారండి, గుర్తుపెట్టుకోండి, ఈసా వాగు. నెక్స్ట్ తెలంగాణలో హస్తకళలకి పెయింటింగ్స్కి అభివృద్ధి చెందేటువంటి ప్రాంతం ఏంటి అంటే నిర్మల్. హస్తకళలు పెయింటింగ్స్ నిర్మల్లో ప్రాముఖ్యత పొందాయి. నెక్స్ట్ తెలంగాణ ప్రాంతంలో ఎత్తైన జలపాతం కుంతల జలపాతం, గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో ఎత్తైన జలపాతం కుంతల జలపాతం. కుంతల జలపాతం ఏ జిల్లాలో ఉంది? కుంతల జలపాతం ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. తెలంగాణలో ఎత్తైన జలపాతం కుంతల జలపాతం, కుంతల జలపాతం ఆదిలాబాద్లో ఉంది. నెక్స్ట్ బిట్ బిట్ భద్రాచల దేవాలయం భద్రాచల దేవాలయం ఏ జిల్లాలో ఉంది? భద్రాచల దేవాలయం అనేది ఖమ్మం జిల్లాలో ఉందండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్ భద్రాచల దేవాలయాన్ని నిర్మించింది ఎవరు అని చెప్పి ఇచ్చారు. భద్రాచల దేవాలయాన్ని నిర్మించింది కంచర్ల గోపన్న. నెక్స్ట్ బిట్ గోడ గోదిక్ నిర్మాణం శైలిలో ఆసియాలో అతిపెద్ద చర్చి ఏ జిల్లాలో ఉంది? గోదిక్ నిర్మాణ శైలిలో ఆసియాలో అతిపెద్ద చర్చి ఎక్కడుంది అంటే మెదక్లో ఉందండి, గుర్తుపెట్టుకోండి. మెదక్ డిస్టిక్లో పెద్ద చర్చి, అది గోదిక్ నిర్మాణంలో ఉంది. నెక్స్ట్ బిట్టు సుమారు మూడు ఎకరాల విస్తీర్ణం గల మహావృక్షం పిల్లల మర్రి ఏ జిల్లాలో ఉంది? పిల్లల మర్రి వృక్షం అనేది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది మూడు ఎకరాలు ఉంటుంది సుమారు.
బిట్టు తెలంగాణలో దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి దేవాలయం ఏది అని చెప్పి ఇచ్చారండి. వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయం తెలంగాణలో దక్షిణ కాశీ అని అంటారు.
నెక్స్ట్ బిట్టు పశ్చిమ కనుమల్లో తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నాయి? పశ్చిమ కనుమలు ఏ జిల్లాలో విస్తరించి ఉన్నాయి అంటే ఆదిలాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ జైన మందిరం తెలంగాణలో ఎక్కడ ఉంది? తెలంగాణలో జైన మందిరం కొలనుపాకలో అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి, కొలనుపాక. నెక్స్ట్ బిట్టు జ్ఞాన సరస్వతి దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసరికి బాసర. బాసరలో అయితే జ్ఞాన సరస్వతి దేవాలయం ఉందండి తెలంగాణలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తెలంగాణలో ఎక్కడ ఉంది? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తెలంగాణలో యాదగిరిలో ఉందండి, యాదగిరిగుట్ట. నెక్స్ట్ వెయ్యి స్తంభాల గుడి ఎక్కడ ఉంది అంటే వరంగల్లో ఉంది. వెయ్యి స్తంభాల గుడి వరంగల్లో ఉంది. నెక్స్ట్ ఆర్జీసీఎస్ శిలల ఆర్కిఎస్ఎల్ ఏర్పడినటువంటి పడమటి పీఠభూమి సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మీటర్ల ఎత్తులో అయితే ఉంది.
సో ఈరోజు వీడియో కొంచెం బ్యాక్గ్రౌండ్ ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే కనుక సారీ అండి, బట్ బిట్స్ అన్ని కవర్ చేశానని చెప్పి అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతాయి.